నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని మహాలక్ష్మి జ్యువెలరీలో భారీగా దొంగతనం. దాదాపుగా 6 కిలోల వెండి, 1 తులం బంగారం చోరీ. వాటి విలువ 8 లక్షల రూపాయలు అంచనా. బాధితుని ఫిర్యాదుతో సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని మహాలక్ష్మి జ్యువెలర్స్ లో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు భారీ చోరీకి పాల్పడి 6 కిలోల వెండి, 1 తులం బంగారం దొంగిలించి గుర్తు తెలియని దుండగులు ఉదయం వచ్చి షాప్ యజమాని చూడగా షాప్ చోరీకి గురి అయినట్లు తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దుండగులు షాపు వెనక భాగంలో గోడకు ఒక హోల్ చేసి లోపలకు చొరబడి లోపల ఉన్న బంగారం, వెండి అపహరించినట్లు గుర్తించి వెంబడే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
లాకర్లో పావుదక్క 4 కిలోల వరకు చైనాల పట్టీలు ఉన్నాయి. డిస్ప్లేలో చిన్న చిన్న ఐటమ్స్ అన్ని 1.5 కేజీ వరకు ఉంటుంది. తులం చేంజ్ గోల్డ్ పోయింది సార్. బంగారం వెండి వచ్చేసి సార్ ఇప్పుడు కిలో వచ్చేసి 1,14,000 ఉంది.
ఎన్ని కిలోలు?
ఇంచుమించు 4 కిలోలు 1.5 కేజీ అంటే 5.5 కేజీలు సార్. 5.5 కేజీ తులం.
మినిమం 8 lakhs వరకు ఉంటుంది. 8 లక్షలు.
దాంట్లో తులం గోల్డ్ పోయింది సార్. గోల్డ్ వచ్చేసి 1,18,000 ఉంది.
7-8 లక్షలు. ఇంకా మిగతాది ఏం లేదు.
ఏం లేదు సార్, ఇంకా డిస్ప్లేలు ఉన్నాయి, అట్లాగే ఉన్నాయి, ముట్టిలేదు సార్. అవి చేపిస్తున్నాను, వర్క్ చేపిస్తున్నా అని చెప్పేసి తీసేసారు సార్. గోల్డ్ పెట్టలేదు సార్. ఇప్పుడు పోయింది అయితే ఒక 10-12 గ్రాముల మధ్యలో పోయింది. తులం మీద 2 మాసాలు అటు ఇటు పోయింది సార్.